ఎక్కడ ఉంటుంది ఎందుకు సార్ పోలేస్ అడ్రస్ రాసివ్ అడ్రస్ ఎందుకు రాసివో ఆనంద్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరే కోహినూర్ డైమండ్ సార్ ఎవడి చెప్పార బ్రిటిష్ వాళ్ళు పట్టికెళ్ళి అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం కూరుతోందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్ హెయిల్ సిందేవడిని నారాయణ మనిషినే రైట్ చెప్పన్నా అక్కడ సందు మలుపు తిరగకే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అగిపెట్టిందా హ అన్నా అగిపెట్టిందా ఏ మాట్లాడుతున్నావు ఏ మాట్లాడుతున్నాడు ఏ వాకిలాకి ఎంట్రా ఎమటతో మాట్లాడుతున్నావు ఎమటతో మాట్లాడుతున్నాం హలో హలో

సంగతి నేను చూసుకుంటాను మీరిక్కడేసింది ఏంటో అది గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దామని తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగా ఒరిజినల్ ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా మీరు చెక్ చేయండి రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అని అవతల మాకు బోల్డ్ పనులున్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడతావు తెలుసా ఏదో గన్న ఇచ్చాం నన్ను పడి తీసుకుంటారా ఏంటో ఏయ్ అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ వెళ్ళిపోయింది ఏం జరుగుతుంది రోడ్డు మీద గందరితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో అందో బెస్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలెడ్డి వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి అలీభాయ్ గారు సపోర్టు అల్లీ బైగడి పీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను పడిపిక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ఉంటా పాలరెడ్నిస్తే సార్ వస్తున్నారు వస్తున్నా మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదు అయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్ప మా అబ్బాయి చేసింది సార్ మేము ఇంటివినింగ్ సార్ రా రా అడగనా సార్ అంజయ్ అంజయ్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకు నేను చంపేశాను మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఎంపీ పీకారు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంతా కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో తెలుసు వీరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసూన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూన ఇంటర్వ్యూ తెస్తారు మీ మ్యాగజైన్ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే హైకే డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకొని నేనే ఎం పట్టునప్పుడు చెప్తావ్ టైల్ దేరండి వస్తాను నస్తా చేద్దాం నాలంటి గతిని ని పట్టుకున్నా దేవుడిని అలా చూస్తావ్ ధర్మం చెండి బాబు నుండువై అలా ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండా నిన్న ఎందుకు బొమ్మనాడు కదా నున్న బదులు ఉంటాడు అడుకొడటం తప్ప వేరే లేదు ఐ హిట్ బెంజర్స్ కట్ సోర్సెస్ రైస్ రైస్ సీజన్ ఏదైనా పని పాట చేస్తున్నాం బర్ద కదా అడ్డగాడిదలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచి చిచ్ చి చిచి ఆయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఏ ఇప్పుడే ముష్టిపాణి కాదు డ్యూటీ దిగాను ఆయాం కస్టమర్ తీసుకోవట్లేను చర్య ఏదో తో మరకేందుకు కదా ఒట్టే చెప్పరా ఓ హాలీ చేపరా ఏంటా లూక్చో నీలంటే అడ్డవాళ్ళ అడుకుంటారు కానీ అడ్డ తిని తినదే హెల్త్ కేర్ చాలు తీసుకుంటాను ఏంట్రా ఇంతా ఏంటి ఎలా అరుస్తున్నావు రేపు నేను ఎవరు తెలుసా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టిలకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను నీకు ఫ్రంట్ బ్యాక్ హలో రై ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ hey నీ ఫేస్ కి ఇమేజ్ కి అంట అంటే అమ్మ హై అంటదా షట్ అప్ యు నో హూ ఇస్ షీ ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హ్ హై హై గ్లావ్ లేదురా నుసను చూడు హదేవ దేవ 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 దేవడ కెన్ ఐ కమ్ దేర్ హ్ హదేవ దేవ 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 దేవడ hey నీ ఫేస్ ఏంటి ఏ ఏజెంటికి ఇంత గేజ్ ఏంటి అబ్బ కుచ కుచ హై

ఏం జరిగింది చిన్న అయింది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీస్తారా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టి కట్టా ఎలా కడతారా వీళ్ళు అడ్డుపోతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడి పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ వెళ్ళి ఎందుకు లేదని కట్టుకట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండ్రా ఎవరు తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఏ ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి ట్రీట్మెంట్ చేసుకున్నా ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఐడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రైల్స్ చేస్తూ

మంచి మంచోడా చె ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచి కాదు